హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi's kitchen and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే మండే వ్లాగు. పొద్దున్నే లేసి అయితే చకచక వంట చేసేస్తాను పిల్లలకి ఫాస్ట్గానే. స్కూల్కి క్యారేజ్ పెట్టాలి కదా. ఇదిగోండి ఇక్కడ అన్నం పెట్టాను. పక్కనేమో పప్పు అయితే నానబెట్టేసి పెట్టుకున్నాను. పప్పు బీరకాయ అయితే వండాలి. ఈ అన్నం ఉడికి పప్పు నాని లోపు అయితే వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బీరకాయలు అన్నీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఏమో ఇదిగోండి పప్పు అయితే కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా, నానిపోయింది. దీన్ని స్టవ్ మీద పెట్టేసి ఉడికించేసుకోవాలి. అన్నం ఉడికిపోయిందండి. తర్వాత పక్కన స్టవ్ అయితే ఖాళీ, టిఫిన్ వేసేసాను కదా. టిఫిన్ అయితే ఉప్మా చేసుకున్నాము. తర్వాత ఇదిగో నీళ్ళు కూడా పెట్టేసాను కదా, వేడి నీళ్ళు కూడా వేడెక్కుతున్నాయి. అయిపోయినాయి, వేడి నీళ్ళు దించేసాను. పప్పు ఉడుకుతుంది. దాంట్లో కొద్దిగా ఈ వెజిటేబుల్స్ కూడా వేసేసుకుని ఉడికించేసుకుని తాలింపు అయితే పెట్టేసుకోవాలి. కొద్దిగా ఉడికిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత లాస్ట్ని బీరకాయలు అయితే వేసేసి తాలింపు వేసేసానండి. ఈ పప్పు ఉడికి లోపు అయితే నేను ఏం చేశానంటే పక్కన బాక్స్లో రెడీ చేసుకున్నాను. అంటే అన్నం ఉడికిపోయింది కదా, వేడివేడిగా ఉంటుంది కదా, బాక్స్లోకి తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. చల్లగా అవుతుంది కదా, ఫ్యాన్ గాలి కింద పెట్టాను కొద్దిగా చల్లగా అవడానికి. బాగా వేడివేడిగా పెడితే కూడా అన్నం పాడైపోతుంది కదండి. అందుకనే ఇదిగోండి ఇలా చల్లారి పెట్టుకున్నాను. అన్నం అంతా కూడా బాక్స్లో పెట్టేసి చక్కగానే. తర్వాత పప్పు కూడా తాలింపు వేసేసుకుని పిల్లలకి క్యారేజ్ అయితే రెడీ చేసేసి స్కూల్కి పంపిస్తానండి. పిల్లల్ని స్కూల్ దగ్గర దింపేసి వచ్చేసరికి అయితే 9 అయ్యిందండి. ఒక గంట మొత్తం ఇంట్లో ఉన్న సామాన్లన్నీ సర్దుకున్నాను కరెక్ట్గానే. తర్వాత 10 అయ్యింది. 10 అయ్యేసరికి నేను భోజనం అయితే చేస్తానండి. ఎందుకంటే బయటకు వెళ్ళే పని ఉంది. మా హస్బెండ్ అయితే లైన్ నుంచి వచ్చేస్తానన్నారు. సామాన్లు తెచ్చుకోవాలి ఈరోజు, ప్యాకింగ్ చేసే పని కూడా ఎక్కువగా ఉంది.
పట్టుకునండి.
వచ్చేసారండి. ఇదిగోండి ఇవన్నీ పక్కన పెట్టేసి నెక్స్ట్ ఏమో మా హస్బెండ్ కూడా భోజనం పెట్టేసిన తర్వాత తినేసి మేమైతే బయటికి సామాన్లు తెచ్చుకుంటాకైతే బయటకు వెళ్ళామండి. ఇగో ఇవన్నీ కూడా సంచులు, మనం సామాన్ తెచ్చుకుంటే సంచులు కావాలి కదా, ప్యాకింగ్ చేసి దానికోసం అయితే సంచులు తీస్తున్నారు. ఇవి పట్టుకుని అయితే మేము సామాన్లు తెచ్చుకుంటాకి వెళ్ళాలి. హోల్సేల్ షాప్కి అయితే వెళ్ళాలండి. అక్కడ మనం తీసుకుని తెచ్చుకుని ఇంటికి మనకి ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు ఏ టైం అవుతుందో చెప్పలేము అసలు. చాలా వర్క్ ఉంది, ప్యాకింగ్ చేయాల్సిన పని అయితే చాలా ఉంది. సామాన్ అంతా కూడా అయిపోయిందండి చాలా వరకు. మేము అలా భోజనం చేసి సంచులు అయితే తీసుకుని ఇక్కడ హోల్సేల్ షాప్కి అయితే వెళ్తున్నాం ఇద్దరముని. అక్కడికి వెళ్ళి మొత్తం సామాన్లన్నీ తెచ్చుకోవాలి అవసరమైనవన్నీ. ఇంక ఏ రోజు సామాన్లు ఆ రోజు తెచ్చుకుని ఎప్పటికప్పుడు ప్యాకింగ్ చేసుకుని పెట్టుకోవడం వల్ల వర్క్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. మనకి ఎక్కువ స్టాక్ తెచ్చుకుని పెట్టడానికే అవకాశం లేదు, మనకు పెట్టుబడి అయితే ఎక్కువ కావాలి కదా. అందుక ప్రజెంట్ అయితే ఏ రోజు తెచ్చుకున్న డబ్బులు ఆ రోజు మాత్రమే కొద్ది కొద్దిగా సామాన్లు అయితే తెచ్చుకుని ప్యాకింగ్ చేసుకుని పెట్టుకుంటున్నాము నెమ్మదిగా అయితేనే.
అదే స్టాండ్
మనం చేసే పనిలో నీతి నిజాయితీ ఉండాలి కానండి, కష్టపడి పని చేసుకుంటంలో తప్పేమీ లేదు.
ఇలా.
నేనైతే ఇంటి దగ్గర ప్యాకింగ్ చేసేస్తున్నాను. మా హస్బెండ్ పట్టుకెళ్ళి సేల్ చేసి అయితే వస్తున్నారండి అవన్నీ కూడానే. సో మేము ఇద్దరం అలా కోఆపరేట్ చేసుకుంటా వర్క్ అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ హోల్సేల్ షాప్లో అయితే కొనుక్కుని మనం రీటైల్గా అయితే బండి మీద తీసుకుని వెళ్ళి అయితే అమ్ముతున్నారు. నేనైతే ప్యాకింగ్ చేస్తున్నాను ఇంటి దగ్గర. ఇప్పుడైతే కొత్త కొత్తగా అన్నీ అడుగుతున్నారండి. అంటే మనం పట్టుకెళ్ళే స్పైసెస్ కదా, ఇదిగోండి ఇలా మనకి సబ్బులు కానీ కంఫర్ట్ కానీ ఇవన్నీ కూడా అడుగుతున్నారు. ఒరిజినల్ కంఫర్ట్ అయితే తీసుకున్నాము. ఇదిగోండి ఈ సామాన్లు, పప్పులు అవి కూడా అడుగుతున్నారండి. ఇవైతే తెచ్చేసాము సామాన్లు. ఇలా సామాన్లన్నీ తెచ్చేసరికి చాలా టైం అయిపోయింది. నెక్స్ట్ ఏమో పిల్లల్ని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అయిపోయింది కదా, తీసుకొచ్చిన తర్వాత కాసేపు ఆడుకుంటామన్నారు. సరే వాళ్ళని ఆడుకున్న తర్వాత హోంవర్క్ చేయించేసి డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తాను. అదంతా పని అయిపోయిన తర్వాత ప్యాకింగ్కి అయితే కూర్చున్నామండి. మా హస్బెండ్ ఇవన్నీ లోపు సర్దుతున్నారు సామాను, నేను వర్క్ అంతా చేసేలోపు. తర్వాత ఇద్దరం కూడా ప్యాకింగ్ చేయడానికి కూర్చుంటే అసలు ఇదిగోండి నెమ్మదిగా ఇవన్నీ చేస్తున్నాము. ఇది మన ప్యాకింగ్ అనేది మనకు బయట రిటైల్గా ఎంత అమ్ముతుందో దాన్ని కొద్దిగా ఎక్కువగా వేసి కట్టుకుంటే కనుక మన దగ్గర ఎక్కువ తీసుకునే అవకాశం ఉంటుంది. క్వాంటిటీ ఎక్కువ పెంచితే 10 రూపీస్కి ఇంత ఇది బాగానే వస్తుందని అనిపించేలా వాళ్ళు తీసుకునేలా ఉండాలని మేమైతే ప్రజెంట్ అయితే పర్వాలేదండి. మనకు లాస్ రాకుండా వాళ్ళకి కొనేవాళ్ళకి కూడా లాస్ రాకుండా ఉండేలా అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. ఈ విధంగా మొత్తం అన్నీ ప్యాకింగ్ చేసేసుకుని చిన్న చిన్న ప్యాకెట్లో అయితే పెడుతున్నామండి. 10 రూపీస్కి ఎంత అయితే మనకి బాగుంటుందో ఈ ప్యాకెట్ 10 రూపీస్ అయితే ఎలా వాళ్ళు కొనగలరు అని చెప్పేసి బయట వచ్చేదానికన్నా కొద్దిగా ఎక్కువ అయితేనే కడుతున్నామండి. మనకు బయట మామూలుగా నార్మల్ షాప్స్లో దొరికేవి వాటికన్నా అయితే కొద్దిగా ఎక్కువ వేసే కడుతున్నాము. ప్రజెంట్ అయితే అంత ఏమి ఉండదు, కాకపోతే నెమ్మదిగా అలవాటు అయితే కనుక వ్యాపారం అనేది బాగుంటుందండి. ఇది నెమ్మదిగా అలా అయితే చేస్తున్నాము ఇద్దరం కూడా కష్టపడి. ప్యాకింగ్ అంతా అయ్యేసరికి ఇదిగోండి 12 అయిపోయింది నైటు. మేము భోంచేసేసి నెక్స్ట్ ఇంకా ప్యాకింగ్ అంతా చేసేసరికి 12 అయిందండి. మా హస్బెండ్ అయితే ప్యాకింగ్ చేసినవన్నీ కూడా సర్దుకుంటున్నారు సంచుల్లోని. నేనైతే ఇది శుభ్రంగా క్లీన్ చేసేయాలి. మొత్తం కింద దుమ్ము దుమ్ము అయిపోయింది కదా, మొత్తం అంతా కూడా తుడిచేసేయాలి సామాన్లన్నీ కూడా తీసి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజంతా కూడా వర్క్ ఇలానే ఉంటుందండి. డైలీ నాకు సేమ్ వర్క్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.